హాయ్ అండి. అందరికీ నమస్కారం. థంబ్‌నెయిల్ చూడగానే అర్థమైపోయింది కదా! నేనొచ్చేసి ఈరోజు manthena Satyanarayana గారి ఆశ్రమంలో ఉన్నాననమాట. ఇదొచ్చేసి మా ఊరికి దగ్గరలో Bodhan దగ్గర Akbar Nagar అనమాట. Akbar Nagar బ్రాంచ్‌లో ఉన్నాను. అస్సలు తెలీదు ఇక్కడికొచ్చేంతవరకు ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ ఉంది అని. అంత బావుంది. నేచర్‌కి చాలా దగ్గరగా ఆ మెయింటెనెన్స్ కానీ, అక్కడ ఎన్విరాన్మెంట్ గానీ మామూలుగా లేదు. అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు అక్కడికెళ్ళేంత వరకు అంత బావుంటుంది అని. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళ మిసెస్ ఇద్దరూ అక్కడే వర్క్ చేస్తారనమాట. సో, ఒకసారి విజిట్ చేద్దాము అని చెప్పేసి ఊరికెళ్ళినప్పుడు వెళ్ళామనమాట అందరం కలిసి మావయ్యతో. ఒకసారి చూద్దాం ఎలా ఉంటుంది అక్కడ, వినడమే తప్పించి ఎప్పుడు చూడలేదు. సో, విజిట్ చేద్దామని అలా వెళ్ళాము. ఎంత బావుంది అనంటే నేచర్‌కి దగ్గరగా, ఆ ఉన్నంత సేపు అసలు మనల్ని మనం మర్చిపోతాము. ఖచ్చితంగా స్టే చేయాల్సిన ప్లేస్ అనమాట. ప్రెజెంట్ ఉన్న టైంలో ఓవర్ ఎక్సైట్‌మెంట్, ఓవర్ యాంగ్జైటీ వల్ల మనల్ని మనం చాలా కోల్పోతాం కదా! మన కోసం టైం కేటాయించాలి అంటే ఖచ్చితంగా విజిట్ చేయాలి ఈ ప్లేస్‌ని. చాలా సార్లు విన్నాను కానీ చూడడం మాత్రం ఫస్ట్ టైమ్ అనమాట. సో, ఇక్కడొచ్చేసి రేట్స్ ఎలా ఉన్నాయి? పర్ డే ఎంత తీసుకుంటారు? ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. తనొచ్చేసి మా హస్బెండ్ ఫ్రెండ్ అనమాట. ఆ అన్నయ్య ఇక్కడ వర్క్ చేస్తారు. సో, తన వల్లే మేము ఇక్కడికొచ్చామనమాట.
Fighting to create a song. I don't wanna miss a beat.
తను డాక్టర్ అనమాట. సో, అలా ఆ ప్లేస్ మేము విజిట్ చేయాల్సొచ్చింది. చాలా బావుంది. ఇలా ఒక్కొక్క కుటీరం ఉందన్నమాట. సింగిల్ సింగిల్‌గా కుటీరాల్లాగా ఉన్నాయి. సో, అవేంటంటే మనము ఇండిపెండెంట్‌గా తీసుకోవాలి అనంటే ఇలా కుటీరంలాగున్నాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ వచ్చేసుంది. మళ్ళీ వాక్ ఏరియా కానీ, ఎక్సర్‌సైజ్ ఇందాకలా కార్తికేయ చేసింది ఎక్సర్‌సైజ్ ఏరియా అన్నమాట. తర్వాత ఇదంతా వాక్ ఏరియా. ఇక్కడేమో రిలాక్సేషన్ కోసం కొన్ని ఇలా స్వింగ్స్ అలా పెట్టారనమాట. జూలా లాంటివి. సో, ఇదంతా రిలాక్స్ అవ్వడానికి ఈ ప్లేస్ అన్నమాట. ఎంత బాగుంది కదా గ్రీనరీ చుట్టూ. అసలు నేనైతే ఇప్పటి వరకు చూడని ఎన్నో ప్లాంట్స్ చూసానక్కడ. చాలా రిలాక్సింగ్‌గా ఉంది. అస్సలు అనుకోలేదు అంత బాగుంటది అని. సో, ఇక్కడొచ్చేసి స్టార్టింగ్ పర్ పర్సన్‌కి పర్ డేకి 1000 నుంచి స్టార్ట్ అవుతుందండి కాస్ట్. అండ్ అక్కడ ఉండడానికి general ward, general family ward, deluxe room, AC deluxe room, single room, single AC rooms, VIP executive rooms, అవి నాన్ ఏసీ ఉంది, ఏసీ ఉంది, ఇంకా సూట్ రూమ్స్ అన్నమాట. ఇలా ఒక్కొక్క దానికి పర్ డేకి ఇంత, ఒక పర్సన్‌కి అయితే ఇంత, పర్సన్‌తో పాటు ఇంకో పర్సన్ ఉంటే దాంట్లో హాఫ్ రేట్ అన్నమాట.
అలాగే ఒక రోజుకి 2 పర్సన్స్ అనుకోండి, వాళ్ళకి ఉన్న పర్సన్‌కి డబుల్ కాస్ట్. అంటే పేషెంట్‌తో పాటు ఉన్న పర్సన్‌కైతే హాఫ్ రేటు, ఇద్దరు పేషెంట్స్ అయితే డబుల్ రేట్ అన్నమాట. అలా కాస్టులున్నాయి. అండ్ వాళ్ళు 1 డేకి ఉంది, 10 డేస్‌కి ఉంది స్టే అండ్ 15 డేస్, 30 డేస్ ఇలా ఒక్కో స్టేజ్‌కి ఒక్కో కాస్ట్ ఉందన్నమాట. రూమ్స్ కాస్ట్ వచ్చేసి నేను ఎండింగ్‌లో మొత్తము డీటెయిల్డ్‌గా పిక్చర్ పెడతాను. కాంటాక్ట్ నంబర్ కూడా ఇస్తాను. ఆ లింక్ బయోలో పెడతాను. ఖచ్చితంగా విజిట్ చేయండి. అండ్ మీ రిలాక్సేషన్ కోరుకుంటే మాత్రం ఖచ్చితంగా manthena ఆశ్రమానికెళ్ళండి. చాలా బావుంది. నేను పర్సనల్‌గా చూసిన తర్వాత ఎక్స్‌పీరియన్స్ అయింది ఇది. ఫుడ్ విషయానికొస్తే ఆల్రెడీ అందరికీ తెలుసు కదా! సో, దాని గురించి నేను స్పెసిఫిక్‌గా చెప్పాల్సిన అవసరం లేదు. ప్లేస్ విషయానికొస్తే మాత్రం అసల గ్రీనరీకే సగం మనం ఫిదా అయిపోతామనమాట. అంత బావుంది. ఖచ్చితంగా మొబైల్ ఆఫ్ చేసుకొని, అలా ప్రశాంతత కోరుకునే వాళ్ళు రిలాక్స్ అయిపోవచ్చు. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ట్రీట్మెంట్స్‌కి వాళ్ళు లైక్ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్‌కి ట్రీట్మెంట్స్ ఇస్తారు. దాని గురించి కూడా నేను డీటెయిల్‌గా తర్వాత ఒక వీడియో తీస్తాను. ప్రెజెంట్ అయితే అక్కడ ఉన్న ప్లేస్‌ని ఎక్స్‌ప్లోర్ చేయాలనుకుంటున్నాను ఈరోజు. కార్తికేయ గాని, పరి కానీ ఆ ప్లేస్‌ని చూసి ఇది పైనుంచి ఓవరాల్ వ్యూ అన్నమాట. ఇది పహాడీ ఏరియా లాగా పైనకి తీసుకొని అక్కడ గూడా ఇలా గ్రీనరీని ఎక్స్‌పాండ్ చేస్తున్నారు. ఇదంతా రీసెంట్‌గా అయిందంట ఈ ప్లేస్ అంతా. రీసెంట్‌గా చేస్తున్నారు. చిన్న చిన్న ప్లాంట్స్ ఉన్నాయి. అక్కడ కిందికొచ్చేసి వాళ్ళు కూరగాయల్ని కూడా అప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. కిందంతా కూరగాయలు పెట్టారనమాట. ఇది పైనుంచి ఓవరాల్ వ్యూ కుటీరం లాగా ఉంది కదా! ఇది ఒక ఫ్యూ ఇయర్స్ బ్యాకే స్టార్ట్ అయిందంట ఆ కుటీరము. అక్కడ పోచారం శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేశారంట అది. రీసెంట్‌గా అయిందంట. అంతకుముందు లేదు. అదిగో చూడండి కార్తికేయ మొత్తం తిరిగేస్తున్నాడు. వాడికి ఆ ప్లేస్ బా నచ్చింది. స్టెప్ వైస్ స్టెప్ ఉంది. అక్కడ ప్రతి స్టెప్‌కి ఇలా ఉయ్యాలలాగా ఇచ్చేసి ఆ ప్లేస్‌ని ఎంజాయ్ చేయడానికి ప్రశాంతత కోసం అలా పెట్టారనమాట. మేము ఎన్ని నెమలిలు చూసామో దాన్ని జూమ్ చేసే లోపే వెళ్ళిపోయాయన్నమాట. ఇక్కడ కింద మీకు బ్లూ కలర్ కనిపిస్తుంది కదా! అదేంటంటే ఆ థ్రెడ్‌ది ఎందుకు పెట్టారంటే, ఈ థ్రెడ్‌దంతా పాములొస్తాయని చెప్పేసి అవి రాకుండా పెట్టారంట. ఇలా చాలా ఫ్లవర్స్ ఉన్నాయి. మేము అంత ఎక్కువ క్యాప్చర్ చేయలేదు. చాలా different different flowers, different different colours, plants కూడా కొత్త కొత్తగా ఉన్నాయన్నమాట. ఇక్కడ కింది నుంచి చూస్తుంటే అది స్టెప్ వైస్ కనిపిస్తుంది పైన ఏరియా.
చాలా బావుంది. నాకస్సలు తెలీదు మా ఊరికి దగ్గరలో ఇంత మంచి ప్లేస్ ఉందని. చాలా సార్లు అన్నారు కానీ వెళ్ళడం మాత్రం ఇదే ఫస్ట్ టైమ్ అన్నమాట. సో, ఇది వచ్చేసి యోగా ఆశ్రమం అన్నమాట. ఇందాక మనం పైనుంచి చూసాం కదా! సో, ఆ ప్లేస్ ఇది. లోపల చాలా ప్లెజెంట్‌గా ఉంది. చుట్టూ ఈ పక్కన ఉండేదేమో మంచి హైట్‌లో ఇచ్చేసి మొత్తం గ్రీనరీతోని, డిఫరెంట్ ప్లాంట్స్‌తోని చుట్టూ బాగిచ్చారు. ఇది కుటీరంలాగా పెట్టారు. ప్లాన్ చేశారు. ఇది యోగా ఆశ్రమం అంట. ఇదే ఇచ్చేసారు. అక్కడ లోపల యోగా చేస్తున్నారు. సో, అందుకోసమని లోపల వరకు వీడియో తీయలేదు. బయట నుంచి ఓవరాల్ వ్యూ ఇలా ఉంది. చాలా పెద్దగా ఉంది. అండ్ తర్వాత ఇటువైపు నుండి వెళ్తే మనకి ఫుడ్ సెక్షన్ వస్తుందన్నమాట. ఫుడ్ సెక్షన్ నార్మల్‌గానే అక్కడ ఉన్న వర్కర్స్ వెంట వెంటనే క్లీన్ చేస్తున్నారు ప్రతీది కూడా. చాలా బావుందసలు. ఇలా ప్రతి భవనానికి ఒక పేరు పెట్టారు. అదేం లాజిక్కో నాకు అర్థం కాలేదు కానీ ప్రతి దగ్గర ఒక పేరు పెట్టారనమాట. ఇటువైపు నుంచి వెళ్తే మనకి ఫుడ్ సెక్షన్ సైడ్ అన్నమాట. వాళ్ళు ప్రతి వర్కర్ క్లీన్ చేస్తూనే ఉన్నారు వెంట వెంటనే. అంతే కదా! నేచర్‌కి దగ్గరలో ఉన్నామంటే ఖచ్చితంగా దానికి తగ్గట్టుగా వర్క్ గూడా ఉంటుంది. అంత నీట్‌గా మెయింటైన్ చేస్తేనే అది అంత ప్లెజెంట్‌గా కనిపిస్తుంది. ఆ వర్కర్స్ క్లీన్ చేస్తూనే ఉంటారంట. సో, ప్రతి దగ్గర ఏరియాకి ఇంతమంది వర్కర్స్ అని ఉంటారంట. సో, వెంట వెంటనే క్లీన్ అవుతూ ఉంటుంది. సో, మేమెళ్ళింది లంచ్ టైమ్ తర్వాత. సో, వాళ్ళ లంచ్ అయిపోయింది. అందుకే అదంతా క్లీన్ చేసేస్తున్నారు వెంటనే. ఆ రోజు మెనూ వచ్చేసి ఇక్కడుంది చూడండి. కీమా పాలక్, బెండకాయ vepudu, వెలక్కాయ పచ్చడి and beetroot soup, steamed veg. Steamed veg. Quotations కూడా అంతే బాగున్నాయి. వారానికి ఒక రోజు ఉపవాసం, ఆరోగ్యంతో సావాసం. చాలా బాగున్నాయి కదా! ఒక్కొక్క కొటేషన్‌కి ఒక్కొక్క మీనింగ్ ఉంటుంది. ఆయన అవే పాటిస్తారు కదా! సో, అలాంటివే. ఇదొచ్చేసి ఇటువైపు నుంచి వెళ్తే మనకి పర్ణశాల ఉంటుంది. పర్ణశాలకు కూడా ఎంత బాగా పెట్టారు కదా! ఈ ఎంట్రన్స్ లాగా. లోపల వరకు తీయలేదు. బయట నుంచే ఓవరాల్ వ్యూ తీసుకున్నాను. అప్పుడే క్లోజ్ అయింది పర్ణశాల. సో, అందుకే బయట నుంచే ఓవరాల్ వ్యూ తీసుకున్నాను నేను. తర్వాత ఇదంతా బయట వెదర్ బాగుంటే బయట తింటారంట. లేదంటే ఇందాక నేను చూయించాను కదా! దాని లోపల తింటారు. ఆ రూమ్ లోపల తింటారంట. వర్షం అలా ఏమైనా ఉంటే. ఇదంతా వర్కౌట్ ఏరియా అన్నమాట. ఇలాంటి కొటేషన్ ఎక్కడా ఉండదు. ఇక్కడ మాత్రమే చూసాను. చేయొద్దండి తప్పులు వెళ్ళి, రావద్దండి మళ్ళీ మళ్ళీ. Thank you for watching.